అంటే వర్క్ అంతా ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది. ఓన్లీ సెల్ఫ్ మొత్తం క్లీన్ చేసుకోవడానికి నాకు ఇది ఇంత టైం పట్టింది. నేనైతే అసలు అనుకోలేదు వన్ అవర్ టూ అవర్ పడుతుంది ఇంకా అయిపోతుందిలే అను. ఇక్కడ చూడు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజైతే మా బాబు ఇంకా నైట్ నిద్రలో బాగా ఏడుస్తున్నాడని చెప్పి వాళ్ళ నాన్న పాటి చెక్క అయితే కట్టించుకొని వచ్చినాడు. మా వాడు నిద్రపోయి ఇప్పుడే అయితే లేచినాడు. ఇంకా టిఫిన్ తినిపించి ఇంట్లో ఈరోజు పని చాలా ఉంది, మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి కుదిరినంత వరకే. ఎందుకంటే తొందరలో మా బుజ్జిగాడి బర్త్డే వస్తుంది, ఇంకా బర్త్డేకి అనేది నేను ఇల్లు అంతా క్లీన్ చేసుకోవాలా, అందుకనేసి వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా నేను ఈ వీడియో చేసే టైంలోనే ఏదో ఒక డిస్టర్బెన్స్ అయితే అవుతుంది. ఇక్కడైతే కింద రోడ్డు మీద ఇంకా అమ్ముకునే వాళ్ళైతే ఎక్కువ వస్తూ ఉంటారు, పూలు అమ్ముకునే వాళ్ళు, కూరగాయలు, ప్లాస్టిక్ సామాన్లు ఇట్లా అని. ఇందాకైతే ప్లాస్టిక్ సామాన్లు అయినా అయితే సౌండ్ వినపడింది. నేను ఒక హుండీ కావాల్సింటే మా పాప కోసం తీసుకుందామని చెప్పేసి ఆ ముందుకెళ్ళి గోడ దగ్గర నిల్చొని చూస్తే ఆయన ఎటు మాయమైపోయినాడో మాయమైపోయినాడు ఒక్క నిమిషంలో. సర్లే అని చెప్పేసి మళ్ళీ అయితే నేను ఇంట్లోకి అయితే వచ్చేసినాను. ఇప్పుడు మా వాడికి ఇడ్లీ తినిపిస్తానా, నన్ను ముప్ప తిప్పలు పెట్టి వీడు తింటున్నాడు. అసలు వీడియో తీయడానికి కూడా కుదరలేదు. ఇంకా ఈ లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకుంటే ఇక్కడ కెమెరా వైపు కనిపిస్తుంది, దూరంగా పెడదామంటే వీడు వచ్చి లాగుతూ ఉన్నాడు దాన్ని. జషు దా స్నానం చేపిస్తారా నాన్న, తినేసి ఆచిపోదాం ఆచికి, మళ్ళీ పడతావు నువ్వు. ఉయ్యాలో ఎక్కాలని, ఓ అది ఏమో పైన ఉంది, ఇది కింద కుర్చీలో ఉంది, ఇది ఎక్కాలని నువ్వు పట్టు. దింపుదినా వద్దా? ఏది కావాలా నీకు? పైదే, ఇది కింద గుండె కుర్చీనా? ఆ ఉయ్యాల కావాలా, పైన ఉండే ఉయ్యాలా? రెండు కావాలంట చూడండి ఫ్రెండ్స్. అది తీసంటే ఏడుస్తున్నాడు, అట్లే పెట్టాలంటే దాన్ని. ఒరే ఒరే కన్నా, నీది బర్త్డే వస్తుంది కదే లడ్డు, మనం ఇల్లంతా క్లీన్ చేసుకుందామా? బుజ్జుడు చూడు చూడు, ఇక్కడ చూడు, అందరి హాయ్ చెప్పు. దా చూడన్నా, హాయ్, నవ్వు నవ్వు, అట్లా అవ్వ హాయ్ చెప్తున్నాడు మావాడు. వద్దు హాయ్ చెప్పు చెప్పు, హాయ్. పడతావురా పడతావురా, హాయ్ చెప్పు చెప్పు చెప్పు, ఒకసారి చెప్పు నానా. సరే చెప్పొద్దులే. అద్ద ఇప్పుడే లక్కీని వాళ్ళ డాడీ బయటికి తీసుకొని పోయినాడు, సమోసాలు తెచ్చుకునేకైతే పోయినారు. మళ్ళీ ఇంకా పని మీద వెళ్తే ఎంట పడతాడని చెప్పేసి బండిలో అయితే ఒక రౌండ్ తిప్పుకొని వద్దామని పోయినాడు.
ఇంక ఇప్పుడు నేను ఇల్లంతా క్లీన్ చేసేసుకోవాలి. సెల్ఫ్ మొత్తం అంతా క్లీన్ చేయాలి. చూడండి, మా పాప అయితే ఇంక ఎక్కడ చూసినా బొమ్మలే బొమ్మలే. ఇంకా దానికి తగ్గట్టు ఇప్పుడు మా బాబు కూడా సరిపోయి ఇవన్నీ క్లీన్ చేసుకోవడానికి నాకు ఎంత టైం పడుతుందో చూడండి. ఇంకా మళ్ళీ ఒకసారి అంతా క్లీన్ చేసి సర్దిన తర్వాత మళ్ళీ వ్యూ అయితే చూపిస్తాను ఎట్లా సర్దుకున్నాను అని చెప్పేసి. ఇప్పుడు పప్పు చేస్తున్నాను, ఒట్టి మిరపకాయలు వేసి చేస్తున్నాను. ఎందుకంటే పచ్చిమిరపకాయలు అయితే చప్పగా ఉన్నాయి, అసలు టేస్టే లేదు పప్పు అనేది. అందుకనేసి నాకు ఒట్టిమిరపకాయలు పప్పు అయితే తినాలనిపిస్తుంది, అందుకని ఒట్టిమిరపకాయ పప్పు అయితే చేస్తున్నాను. ఈరోజు సండే అయినా సరే ఎందుకు చేస్తున్నానంటే ఇంకా మా బాబుకి ఆ పాటు చెక్క కట్టించుకొని వచ్చినాం కదా, ఒక త్రీ డేస్ అనేది నాన్ వెజ్ అనేది ముట్టుకోకూడదు, అందుకనేసి ఇప్పుడు ఒట్టిమిరపకాయతో పప్పు అయితే చేస్తున్నాను.
ఇక్కడ చూడండి, బల్లి కనిపిస్తుంది కదా, గ్లాస్ అయితే క్లోజ్ చేసి ఉంది. అయినా కానీ ఇది ఎట్లా లోపలికి పోయిందో ఏమో అర్థమే కాలేదు.
దేనికి భయపడను కానీ నాకు బల్లులు అంటే చచ్చేంత భయం అస్సలు. ఇంకా ఎందుకో దళం చూస్తేనే ఒళ్ళంతా ఇదైపోతుంది, అన్ అట్లా అనిపిస్తుంది నాకు. ఇంక ఇప్పుడు అది చూసినాను కదా, ఇంక నేను సామాన్లు కూడా అసలు సర్దుకోలేను, అది పోయిందానా. ఇంకా ఈ ఇల్లు వంట రూమ్ క్లీన్ చేయాలంటే ఖచ్చితంగా మా ఆయన ఉండాల్సిందే, లేదంటే మాత్రం నేను ఒక్కదాన్ని చేసుకోలేను. హాల్ ఒకటైతే క్లీన్ చేసేసుకుంటాను ఎలాగోలా వాడిని పట్టుకొని అయినా సరే, ఎందుకంటే ఈరోజు సండే, మా పాప ఉంది ఎలాగో హెల్ప్ చేస్తుంది కాబట్టి. ఇంకా వంట రూమ్ జోలికి అయితే నేను పోను బాబు. ఇంక ఇక్కడైతే నేను పప్పు వేపుడు అయితే పెట్టేస్తున్నాను. పప్పు అయితే రెడీ అయిపోయింది. ఈరోజు పట్టుబట్టి మరీ ఈ వట్టిమిరపకాయ పప్పు అయితే చేసుకుంటున్నాను. టేస్ట్ ఎట్టుందనేది తిన్నాక చెప్ చెప్తాను ఫ్రెండ్స్. ఆడుకుంటున్నారా? సరే ఆడుకోండి, ఆడించుకో నువ్వు, నేను తింటాను. నీకు ఇప్పుడే వద్దు కదా, ఎందుకు సమోసా తిన్నావనే? ఒక టెన్ మినిట్స్ అట్లా ఆగి పెడుతున్నా, నేను తిన్నాక. సరే జయశు ఆడుకో నువ్వు అక్కతో, నేను తొందరగా అన్నం తినేసి నిన్ను బజ్జుకోబెడతా. నువ్వు తిన్నావు కదంగా, సరేనా? అటు చూడు అటు చూడు అటు చూడు, పట్టుకో పట్టుకో. మా వాడైతే పడుకున్నాడు ఇప్పుడే, అందుకే జుట్టుకైతే నేను ఆయిల్ పెట్టుకుంటున్నాను తొందరగా, ఎందుకంటే ఇంకా వాడు లేకముందే నేను ఇంకా తొందర తొందరగా అన్నీ రెడీ చేసేసుకోవాలి. ఫ్రెండ్స్ నాకు మీరు ఎవరైనా టిప్స్ చెప్పండి ఫ్రెండ్స్. జుట్టు అనేది బాగా రాలిపోతుంది అసలు. ఇట్లా ఇట్లా అన్నానంటే ఇంక వచ్చేస్తూనే ఉంటుంది వచ్చేస్తూనే ఉంటుంది. ఇల్లంతా ఎక్కడ చూసినా సరే నా వెంట్రుకలే రాలి ఉంటాయి. అందులోనూ మా బాబు తిరుగుతూ ఉంటాడు కాబట్టి నోట్లో పెట్టుకుంటాడని నాకైతే చాలా భయం వేస్తుంది. ప్లీజ్ మీకు ఎవరికైనా తెలిసింటే నాకైతే మంచి టిప్ చెప్పండి. నేను ప్రతిదీ వాడుతూనే ఉంటాను. ఆనియన్స్ కూడా నేను మిక్సీకి వేసి పెట్టుకోవడము, మెంతులు పెట్టుకోవడము, ఇదంతా చేసినాను. ఏం చేసినా యూజ్ అయితే లేదు. జుట్టు అనేది రాలిపోతూనే ఉంది. ఎంత ఇంత జుట్టు రాలిపోతుందంటే ఆల్రెడీ ఒక వీడియోలో అయితే మీకు చూపించినాను. ఇంక ఇప్పుడు ఆయిల్ పెట్టినాను కదా, జుట్టు దువ్వినానంటే ఇంత వస్తుంది ఖచ్చితంగా. ఫస్ట్ అయితే ఈ కింద ఉన్నవన్నీ తీసేసి ఇది ఇక్కడైతే పెట్టేసినాము. ఈ సంత అయితే ఎంత ఉంటుందంటే నాది ఇంకా మొత్తం దీని నిండాకు హెడ్ బ్యాండ్స్, రబ్బర్ బ్యాండ్లు ఇంకా ఇవే ఉంటాయన్నమాట. ఇదంతా నా బ్యూటీ ప్రొడక్ట్స్.
ఇంక ఇది ఎన్ని బొమ్మలు, ఇవి కూడా మొత్తం అన్నీ కిందికి తీసేయాలి. ఈ సెల్ఫ్లో ఉన్నంత వరకు అంత అనిపించలేదు, కానీ ఇంకా కిందికి తీసినాక చూడండి ఫ్రెండ్స్ ఎన్ని ఉన్నాయంటే అమ్మో, ఇంకా మొత్తం ఇవి నిండిపోయినాయి. ఇంకా వేస్ట్ అన్నీ నేను ఇంకా పడేస్తూ ఉన్నాను. ఇక్కడ చూడండి, ఇవే కాదు ఇంకా లాస్ట్ రూమ్లో అయితే పైన ఉన్నాయి, రెండు అట్టపెట్టలకు ఉన్నాయి బొమ్మలు. ఇంకా బొమ్మలు అయితే ఏవి కొనకూడదని నేనైతే ఫిక్స్ అయిపోయినా. ఎంత పనో చూడండి ఇప్పుడు. ఇంకా ఇదైతే ఎన్ని రోజులైంది క్లీన్ చేయక, డస్ట్ చూడండి అంత ఎట్లుందో. నాకు ఇంక ఈరోజు ఖచ్చితంగా జ్వరం వచ్చేస్తుంది ఫ్రెండ్స్. మా వాడు గట్టిగా పది నిమిషాలు కూడా పడుకోడు, అప్పుడే లేచినాడు. ఇంకా మా పాప నాకు హెల్ప్ చేస్తుందిలే అనుకుంటే ఇప్పుడు మా పాప వాడిని అయితే పట్టుకొని కూర్చుంది. ఇంకా వాడిని ఆడించుకుంటే నేను మొత్తం అంతా చేసేసుకోవాలి, లేదంటే వాడు అవన్నీ వచ్చి పీకేస్తాడు అనమాట. ఎవరు బొమ్మన్నారు నిన్ను మంచం కిందికి? ఎంత కష్టంగా వస్తున్నాడో చూడు. మళ్ళీ ఏమున్నాయని పోయినావురా నువ్వు లోపలికి? రా దా దా వచ్చేయి వచ్చేయి, నేను పట్టుకుంటాను రా దా. మళ్ళీ రావు. ఆడుకుంటున్నావా? ఆడుకో, అది యూజ్ చేయలేదులే. రా దా వచ్చేయి, రా నాన్న, నేను దింపుతున్నా, మళ్ళీ వద్దంట. రా దా అదా అదా. ఇప్పటికైతే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. మార్నింగ్ నుంచి దీన్ని క్లీన్ చేసుకుంటూ ఉంటే ఇంక ఇప్పుడైతే కంప్లీట్ అయింది. మీకు చూపిస్తా అని చెప్పాను కదా ఎలా క్లీన్ చేసుకున్నాను అని చెప్పి, ఇదిగో ఇక్కడైతే చూపిస్తున్నాను చూడండి. వేస్ట్ అన్నీ మొత్తం పడేసినాను. ఇంకా ఏమన్నా అవసరమైనవి మాత్రమే అలాగే ఉంచేసాను, అంటే మేము డైలీ వాడుకునేవి ఇలాంటివి మాత్రమే. ఇంక ఇక్కడ మా బాబు బొమ్మలు కూడా మొత్తం అన్నీ తీసేసినాను, అవసరమైనట్టు మాత్రమే పెట్టేసినాను. ఇంకా మిగతా అన్నీ ఇంకా వేరే కవర్లో దాని సంచిలో అయితే వేసేసినాను. చూడండి ఫ్రెండ్స్, అంతా ఖాళీ అయిపోయింది. ఇంక ఇప్పుడు ఈ మా బాబు ఏమైతే ఎప్పుడన్నా ఆడుకుంటాడో అవి మాత్రమే పెట్టేసినాను. ఇంకెప్పుడు ఇది మొత్తానికి ఇలా అయితే ఉంది. ఇంకా ఇదైతే ఈరోజు క్లీన్ చేసినానంటే ఇంకా సాయంత్రం అయినా అయిపోదన్నమాట, అంత టైం ఉంటుంది. అందుకనేసి వద్దని ఇప్పుడు సెల్ఫ్ మాత్రమే క్లీన్ చేసేసినాను. మొత్తానికి అయితే ఇలాగా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా చూడడానికి ఇప్పుడైతే ఇంకా చెత్త చెదారం ఏం లేకుండా క్లీన్గా అయితే కనపడతా ఉంది. అమ్మయ్య అనుకున్నాను, కానీ నేను మార్నింగ్ నుంచి అనుకుంటానే ఉన్నాను ఈరోజు అయిపోతుందా లేదా అయిపోతుందా లేదా అని చెప్పి. మొత్తానికైతే అటుబట్టి ఇటుబట్టి కంప్లీట్ అయితే చేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదంతా క్లీన్ చేసిన తర్వాత ఇంకా ఇదైతే ఇవన్నీ మొత్తం ఇంకా ఏమేమి వేస్ట్ ఉన్నాయో అన్నీ దీంట్లో పెట్టేసినాను. ఒక సంచికి అయితే అయినా ఈ బొమ్మలన్నీ వేస్ట్ బొమ్మలన్నీ. ఇంకా మా పాప ఎత్తి పెడతా ఉంటే బయట పెట్టాలంటది, కానీ ఒక్కరోజు కూడా దానితో ఆడుకొని ఆడుకోదు. ఇంక ఇక్కడ ఉన్నంత వరకు అవంతా మొత్తం డస్ట్ అంతా పడుతూ ఉంటాయి. ఆఫ్టర్నూన్ నుంచి కష్టపడుతుంటే వర్క్ అంతా ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది. ఓన్లీ సెల్ఫ్ మొత్తం క్లీన్ చేసుకోవడానికి నాకు ఇది ఇంత టైం పట్టింది. నేనైతే అసలు అనుకోలేదు వన్ అవర్ టూ అవర్ పడుతుంది ఇంకా అయిపోతుందిలే అనుకున్నాను. ఇంకొక పక్క మా వాడు అడ్డొస్తున్నా సరే ఇంకా పని మొత్తం అంతా కంప్లీట్ అయితే చేసేసాను ఫ్రెండ్స్.
ఎందుకు ఏడుస్తున్నావు నాన్న? అదో అక్క స్వీటీ ఇట్రా, దా ఇట్రా బాబు పిలుస్తున్నాడు. ఇంక ఇదిగో ఇలాగే ఇంకా నేను ఎత్తుకోకపోతే ఏడుస్తాడు, ఎత్తుకున్నా కానీ ఏడుస్తాడు. వాడికి బయటికి తిప్పుతూ ఉండాలి ఎప్పుడు, వాళ్ళ డాడీ ఉంటే తిప్పేది. ఇంకా వాళ్ళ డాడీ వర్క్ మీద ఉన్నాడు కాబట్టి రాలేదు ఇంకా ఇంటికైతేను. టైం ఇప్పుడు వచ్చేసి ఎంత, సెవెన్ థర్టీ అలా అవుతుంది. చూడండి ఆఫ్టర్నూన్ నుంచి పెట్టుకుంటే వర్క్ అనేది ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయింది. ఇంకా రేపు కొంచెం, ఎల్లుండి కొంచెం అలా ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి. ఎక్కువ రోజులు టైం అయితే లేదు. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అలాగే మన ఛానల్ని ఖచ్చితంగా ఫాలో అవ్వండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే మా వీడియోలు. మా బాబు బర్త్డే ఎలా సెలబ్రేషన్ చేసుకున్నాం అనేది ముందు ముందు అయితే మీతో ప్రతి విషయం షేర్ చేసుకుంటూ ఉంటాను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దండి ఫ్రెండ్స్, అలాగే షేర్ కూడా చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. మా బాబు అయితే నన్ను ఇంకా మామూలుగా సతాయించలేదు. Bye friends.